ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. సొక్క నూనె లేకుండా చేసుకునే స్నాక్స్లో ఇంకోటి తీసుకొచ్చేసానండి. మరి అదేందో వీడియోలో చూసేయండి. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏట్లేదండి, మీరు బ్రేక్ఫాస్ట్ కోసం చేసుకునేటట్టయితే ఓ 2 కప్పులు అలసందల్ని రాత్రంతా నానబెట్టుకోవాలండి. లేదు స్నాక్స్ కోసం చేసుకోవాలనుకుంటే పొద్దున్న నానబెట్టుకొని సాయంత్రాన్ని చేసుకోవచ్చండి. దీంతో పాటు ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ కూడా వేసుకోండి, మధ్య మధ్యలో తగులుతా బాగుంటాయండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కడిగేసుకుని అలసందలు వేసేసుకోవాలండి. సుమారు నేను 2 కప్పులు వేస్తున్నానండి. ఇందులోనే ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ కూడా వేసేసుకొని ఒకే ఒక కప్పు నీళ్ళండి పోసేసి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ ఉడికించుకోవాలండి. నీళ్ళు ఎక్కువ పోసేస్తే వాటిలోంచి నీళ్ళు ఎక్కువ తీసేయాలండి. తీసేస్తే దీంట్లో ఉన్న పోషకాలు ఏమి ఉండవండి. అందుకే నేను ఒకే ఒక కప్పు నీళ్ళు పోసానండి. చూసారా, ఇంత మెత్తగా ఉడికిపోవాలండి. మరి దీన్ని ఉడికేటప్పుడు ఉప్పు కావాలంటే వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదండి. ఇప్పుడు గిన్నెలో వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కీర దోసకాయ ముక్కలు, అట్టగే సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసేసుకోవాలండి. అట్టగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటాలు సగం ముక్క కట్ చేసి గింజలు తీసేసి చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలండి. అట్టగే 4 పచ్చిమిర్చి ముక్కలు, కూసంత కొత్తిమీర, కొంచెం ఉప్పు, అట్టగే కుసంత కారం, కుసంత మిరియాల పొడి, వేయించి పెట్టుకున్న జీలకర్రని దంచేసుకొని జీలకర్ర పొడి, ఇష్టం ఉంటే కూసంత చాట్ మసాలా, ఒక నిమ్మకాయ నుంచి తీసే నిమ్మరసం వేసి ఓ పాలు బాగా కలిపేసుకోవాలండి. మరి ఇట్లా వేసిన కూరగాయలన్నీ మాత్రం సన్నగా కట్ చేసుకోవాలండి. క్యారెట్ తురుము లేకపోతే బీట్రూట్ తురుము అయినా వేసుకోవచ్చండి. అలసందలే కాదండి, ఇట్లో శనగలు వేసుకోవచ్చు, లేకపోతే పెసలు వేసుకోవచ్చు, మన ఇష్టం వచ్చినవి వేసుకోవచ్చండి. రాగులు కూడా వేసుకోవచ్చండి. మరి వారానికి ఒకటి మార్చుకోవచ్చండి. ఒక వారం అలసందలతో చేస్తే ఒక వారం పెసలతో చేసుకోవచ్చండి. పొద్దున పూట బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చండి, లేదంటే సాయంత్రం పూట స్నాక్స్గా తీసుకోవచ్చండి. మరి సొక్క నూనె కూడా వేయకుండా చేసింది దీని పేరు అలసందలతో చాట్ అండి. మరి ఆరోగ్యానికి చాలా మంచిదండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా మంచిదండి. జిమ్కి వెళ్ళే వాళ్ళు, అట్టగే హెల్దీ ఫుడ్ తినాలనుకునే వాళ్ళు మరి తప్పకుండా ట్రై చేసేయాలండి. ఇదే చాలా ప్రోటీన్స్ ఉన్నాయండి దీంట్లో. ఓ పాలు ట్రై చేసేయండి.